ఇప్పుడు మనకు వయసుతో పాటు వృద్ధాప్యంలో మిగతా బాడీలో ఆర్గాన్స్ వీక్ అయినట్లయితే చెవులో కూడా మనకి ఆడిటరీ నర్వ్ అనేది వీక్ అయ్యి hearing లోపం వస్తుంది. దీన్ని ప్రెస్బయాక్సిస్ అంటాం, age related hearing loss. చాలామంది ఏం చేస్తుంటారంటే మీరు అన్నట్టు మార్కెట్లో ఇయర్ సౌండ్ని ఎన్హాన్స్ చేసేది, అది ఏం చేస్తుంటే బేసిక్గా సౌండ్ వేవ్స్ని ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అది ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదండి. ఎందుకంటే ఆ సౌండ్ ఎంత ఎన్హాన్స్ అయిద్ది అనేది దానికి లిమిట్ ఉండదు అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఒక్కోసారి మనం లౌడ్ నాయిస్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ఏదైతే సౌండ్ ఎన్హాన్సర్ ఉంటుందో అది ఇంకా ఎన్హాన్స్ చేసి మన లోపల చెవిని లౌడ్ నాయిస్కి ఎక్స్పోజ్ చేసి ఇంకా చెవిని డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా వెనికిడి లోపం ఉన్నప్పుడు మనం ఆడియాలజిస్ట్ దగ్గర చెక్ చేసుకొని hearing aid పెట్టుకోవటం మంచిది. ఎందుకంటే ఆ hearing ఎయిడ్లో వాళ్ళు ఏంటంటే ప్రాసెస్ చేస్తారు, మనకి ఎలాంటి సౌండ్ వచ్చినా అది 80 డెసిబుల్స్ 70 డెసిబుల్స్ కన్నా ఎక్కువ పోదనమాట. దానివల్ల మన లోపలి చెవికి ప్రొటెక్షన్ ఉంటుంది. అలా కాకుండా మనం over the counter hearing aids తీసుకున్న ఆరు సౌండ్ని ఎన్హాన్స్ చేసే ఏది తీసుకున్నా కూడా అది మనకు ఫర్దర్ డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది.